హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back another video. నేను ఈరోజు క్యారెట్తో చికెన్ రైస్ చేశాను మండీ స్టైల్లో. రండి మీకు కూడా చూపించేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. అండ్ చికెన్ బ్రెస్ట్తో చేశాను నేను. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. త్వరగా అయిపోతుంది, వన్ అవర్లో. హడావిడి ఏం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. రండి ఏం కావాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టెప్, carrots తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కావాలి. నేను అన్నీ తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. బిర్యానీ లీవ్స్, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అండ్ యాలకులు. నేను చిన్నపిల్లల కోసం చేస్తున్నాను అనమాట. మనకి స్పైసెస్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ కొంచెం మసాలా, సాల్ట్ తీసుకున్నాను. అండ్ chiken తీసుకున్నాను, చికెన్ బ్రెస్ట్. ఇవి కావాలి. నెక్స్ట్ స్టెప్, కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఫోర్ స్పూన్స్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనకి స్పైసెస్ కావాలి, చాలా కారంగా కావాలి అనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను జస్ట్ కిడ్స్ కోసం చేస్తున్నాను అనమాట. నేను అంత స్పైసెస్ వేసుకోలేదు, కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేగిన తర్వాత chiken వేసుకున్నాను. chiken వేసుకొని వేయించుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోండి. వేగింది కదా, వేగిన తర్వాత carrots వేసేసుకున్నాను. క్యారెట్ ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక కప్పు రైస్ తీసుకున్నాను నేను. వేగిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి, వేగుతుందనమాట. క్యారెట్ chiken కూడా వేగిన తర్వాత మసాలా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను నేను. వేసుకుని ఒక అలా వదిలేయండి లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి పక్కన పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో మగ్గుతూ ఉంటుంది, వేగుతూ. ఈలోపు మనం రైస్ కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను నేను. అండ్ చూసారు కదా, వేగిపోయింది chiken, క్యారెట్ కూడా. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను నేను. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఆ కప్పుతోనే వాటర్ పోసుకుంటున్నాను. ఒక కప్పు ఫుల్గా వేసుకున్నాను, ఇంకొక కప్పు ఫుల్గా వేసుకోలేదు. ఎందుకంటే రైస్ మనం వాష్ చేసుకుంటాం కదా, కొంచెం వాటర్ ఉంటుంది, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నాను.
వేసుకుని సాల్ట్ ఇప్పుడే చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలన్నమాట chiken మనం. మూత పెట్టేసుకుని అలా వదిలేయండి. చికెన్ బ్రెస్ట్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతుంది చికెను. చూపిస్తాను రండి, చూస్తున్నారు కదా ఉడికిపోయింది. ఇప్పుడు chiken తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను, ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం మనం. ఇందాక వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా రైస్, వాటర్ వంచేసుకుని వేసేసుకుంటున్నాను రైస్. మిక్స్ చేసుకుని మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో ఉడుకుతూ ఉంటుంది, కుక్ అవుతూ ఉంటుంది అనమాట. మనము నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత chiken వేయించుకోవాలన్నమాట మనం, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నెమ్మదిగా. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈలోపు మనం రైస్ చూసుకుందాం, ఒకసారి మిక్స్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం, లో ఫ్లేమ్లో ఉంచుకోండి. chiken వేయించేసుకుందాం మనం. ఇప్పుడు వే వేగిపోయింది అనమాట. వేగించుకుంటున్నాం కదా, వేయించేసుకుందాం అంటున్నానేంటి. <laughs> జస్ట్ chiken వేగిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెను గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఈ chiken మనం ఈ రైస్లో పెట్టేసుకుందాం అనమాట. రైస్ ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది, చూస్తున్నారు కదా, కొంచెం పదునుందనమాట. అండ్ ఇప్పుడు chiken ఇందులో పెట్టేసుకుని ఇప్పుడు అసలైంది ఉందన్నమాట నెక్స్ట్ స్టెప్. రెండు అది కూడా చూపించేస్తాను మీకు. chiken ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో అలా మగ్గుతూ ఉంటుంది. జస్ట్ అలా ఉండనివ్వండి ఒక త్రీ మినిట్స్. ఇంకా కుక్ అవ్వలేదు రైస్. ఇప్పుడు ఒక కప్పు తీసుకోండి, ఒక అల్యూమినియం తీసుకున్నాను నేను. రెండు ఏం చేయాలో చూపించేస్తాను. చూస్తున్నారు కదా, అల్యూమినియం పెట్టుకున్నాను. అండ్ నిప్పు కావాలి మనకి, నేను బొగ్గు కాల్చుకున్నాను అనమాట, చూపిస్తున్నాను కదా నేను. అండ్ కాల్చుకున్న దాన్ని ఇందులో పెట్టేసుకుంటున్నాం ఈ కప్పులో.
రండి ఏం చేయాలో చూపించేస్తాను. ఇప్పుడు మనం దీన్ని మధ్యలో పెట్టుకున్నాం రైస్లో కప్పులో. ఆ కప్పులో ఏం చేయాలంటే మనం చికెన్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఒక స్పూను ఆ నిప్పు మీద వేసేసుకొని ఆ పొగ బయటికి వెళ్లకుండా క్లోజ్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, మన దగ్గర అల్యూమినియం లేకపోయినా నార్మల్గా కూడా క్లోజ్ చేసేసుకోవచ్చు, పొగ బయటకు వెళ్ళకూడదు అనమాట. ట్వంటీ మినిట్స్ మీరు అలా వదిలేసారంటే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేను ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను అనమాట. రైస్ కూడా చూడండి చాలా పొడి పొడిగా కుక్ అయిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. దీన్నే mandi style అంటారనమాట. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you, bye bye.